హైదరాబాద్ లో సిటీ సిటీ సివిల్ కోర్టుకి బాంబు బెదిరింపులు వచ్చాయి. సిటీ సివిల్ కోర్టులో బాంబు పెట్టినట్టుగా గుర్తు తెలియని దుండగుడు ఫోన్ చేసి బెదిరించాడు. దీంతో అలర్ట్ అయినటువంటి పోలీసులు కోర్టు కార్యకలాపాలను నిలిపివేశారు. కోర్టు సిబ్బందిని బయటకు కూడా పంపించేసిన పరిస్థితి కనిపిస్తోంది. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో పోలీసులు తనిఖీలని ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. చీఫ్ మ్యాజిస్ట్రేట్ కార్యాలయాన్ని మూసివేశారు. హైదరాబాద్ లో వరుస బాంబు బెదిరింపులకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. City civil court, judge chambers, Gymkhana club, judge quarters లో బాంబులు పెట్టినట్టుగా మెయిల్ వచ్చింది. తాజాగా రాజ్ భవన్ కి కూడా బాంబు బెదిరింపు వచ్చినట్టు తెలుస్తోంది. ఆర్డీఎక్స్ బాంబులు, ఐఈడీలు పెట్టినట్టుగా మెయిల్ ద్వారా పంపించారు. అబీదా అబ్దుల్లా పేరుతో ఈ ఈమెయిల్ వచ్చినట్టుగా చెప్తున్నారు పోలీసులు. ఆ దుండగుడు ఎవరైతే ఉన్నారో అతను బాంబు పెట్టినట్టుగా ఈమెయిల్లో పేర్కొన్నాడు. ప్రస్తుతం అయితే బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ లో వరుస బాంబు బెదిరింపులకు సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, వరుస బాంబు పేలుళ్లకు సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి? పోలీసులు ఏం చెప్తున్నారు? ఇప్పటి వరకు తనిఖీలు ఎలా కొనసాగుతున్నాయి?
ఇటీవల కాలంలో వరుసగా బాంబు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. చాలా వరకు అవి ఫేక్ కాల్స్గానే ఉండిపోతున్నాయి. తాజాగా ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టుకు సైతం ఇదే రీతిలో బాంబు పెట్టినట్లు ఒక ఫేక్ మెయిల్ వచ్చినట్లు చెప్తున్నారు. అయితే ఈ మెయిల్ని ఆధారంగా చేసుకొని సిటీ సివిల్ కోర్టులో ప్రస్తుతం రైట్స్ని కొనసాగిస్తున్నారు. అటు బాంబ్ స్క్వాడ్తో పాటు డాగ్ స్క్వాడ్ అది సిబ్బంది ఇక్కడికి చేరుకొని తనిఖీలు నిర్వహిస్తున్నారు. So present city civil court main entrance వద్ద మనం ఉన్నాము. సో కోర్టు సరౌండింగ్స్ బయట అంతా కూడా మనం చూడొచ్చు. న్యాయవాదులు కావచ్చు, కేసుల విచారణ నేపథ్యంలో ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు అందరినీ కూడా బయటికి పంపించి సిటీ సివిల్ కోర్టు లోపల అయితే ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. అండ్ మరోవైపు అక్కడ దూరంలో మనం ఫైర్ ఇంజిన్స్ని కూడా చూడొచ్చు. రెండు ఫైర్ ఇంజిన్స్తో పాటు అంబులెన్స్ని సైతం ఇక్కడ రెడీగా ఉంచినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. అయితే కేవలం సిటీ సివిల్ కోర్టే కాదు, దాదాపు ఒక ఫోర్ ప్లేసెస్లో సిటీ సివిల్ కోర్టుతో పాటు Gymkhana club, judge quarters and Raj Bhavan ఈ నాలుగు ప్రాంతాల్లో ఐఈడీలో పెట్టినట్టు ఒక మెయిల్ వచ్చింది. సో ఆ మెయిల్కి సంబంధించినటువంటి కాపీని సైతం మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము. దాంట్లో అనేక విషయాలు ప్రస్తావించారు. అటు తమిళనాడు, కేరళ అండ్ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ సంఘాలు, వాళ్ళ ఏజెన్సీస్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఆ మెయిల్లో కోట్ చేస్తూ దానికి అనుసంధానంగానే సిటీ సివిల్ కోర్టులో తో పాటు నాలుగు చోట్ల ఈ బాంబ్స్ని పెట్టినట్లు ఆ మెయిల్ని పంపించారు. సో ఆ మెయిల్ రిసిప్ట్ కాపీని సైతం నేరుగా జింకానా క్లబ్తో పాటు సిటీ సివిల్ కోర్ట్ సెక్యూరిటీ ఆఫీసర్కి సైతం మా మెయిల్ని పంపించారు. సో సిటీ సివిల్ కోర్టు బయట పరిసరాలను చూస్తే మొత్తం లోపల ఎవరిని కూడా ఉంచలేదు, టోటల్ అందరినీ కూడా బయటికి పంపించేశారు. అటు డా బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ అధికారులు అయితే తనిఖీలు కొనసాగిస్తున్నారు. సో మరి కాసేపట్లోనే ఈ రైడ్స్ కంక్లూడ్ అయితే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ డోర్ని కూడా కంప్లీట్గా క్లోజ్ చేసినటువంటి దృశ్యాలను చూస్తున్నాము. సో ఒకవేళ ఇది ఫేక్ కాల్ కనుక నిర్ధారణ అయితే ఆ మెయిల్ పంపినటువంటి వ్యక్తి ఎవరనేటువంటి దానిపైన కూడా ఐపీ అడ్రస్ ఆధారంగా అతన్ని కూడా ట్రేస్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Pranitha, thanks for the updates.